హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మార్చి నెలలో సింహరాశి వారికి జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. మిమ్మల్ని చీకొట్టిన వాళ్ళే మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు. మీరు ఊహించనిది జరగబోతుంది. సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వారందరూ సింహరాశికి చెందుతారు. ఈ సింహరాశి యొక్క శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సింహరాశి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లయితే వీరికి గర్వం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఈ సింహరాశి వారికి గర్వం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరికి నాయకత్వ లక్షణాలను కూడా వీరు కలిగి ఉంటారు. ఈ సింహరాశి వ్యక్తులు అలంకార ప్రియులు అని మనం చెప్పుకోవచ్చు. అందంపై వీరు ఆకర్షణను కలిగి ఉంటారు. ఈ సింహరాశి వారు జీవితంలో నెంబర్ 1గా ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. అంటే ప్రతి విషయంలో వీళ్ళే గెలవాలి అని అనుకుంటూ ఉంటారు. అయితే ఈ సింహరాశి వారికి జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. వారిని వాళ్ళే నమ్మలేకపోతారు. అంటే వీరు ఇంతకుముందు వీరిని చీకొట్టిన వాళ్ళే వీళ్ళ కాళ్ళు మొక్కబోతున్నారు. వీళ్ళని క్షమాపణ అడగాలని అనుకుంటూ ఉంటారు. సింహరాశి వారికి ఎప్పుడు సమస్యలు వస్తూనే ఉంటాయి. అలాగే మీరు ఎదుగుతుంటే ఓర్వలేని కళ్ళు మీ చుట్టే ఉన్నా మీరు గుర్తించలేకపోతున్నారు. ఈ సింహరాశి వారికి అశుభ ఫలితాలు ఎదుర్కోవలసి వస్తుంది. వారి వల్లే, అంటే వారి చుట్టూ ఉన్న వాళ్ళ వల్లే వీరు అశుభ ఫలితాలను ఎదుర్కోవలసి వస్తుంది. కొన్నిసార్లు మీ చేదాకా వచ్చిన అవకాశాలే మీ నుండి దూరం అవుతున్నాయి. ఈ రాశి వారి జీవితంలో శత్రువుల సంఖ్య అనేది పెరుగుతుంది. మీ స్నేహితులే మీ శత్రువులు ఎందుకు అవుతున్నారో తెలియక సతమతమవుతూ ఉన్నారు. మీ జీవితంలో మర్చిపోలేని అద్భుతం అనేది జరగబోతుంది. అంటే మిమ్మల్ని చీకొట్టిన వాళ్ళే మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు. మిమ్మల్ని క్షమాపణ అడగాలని అనుకుంటూ ఉన్నారు. అయితే ఈ సింహరాశి వారికి శత్రువుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అంటే వీరు సింహరాశి వారు ఇది శుభవార్తే అనుకోవచ్చు. ఎందుకంటే మిమ్మల్ని చీ కొట్టిన వాళ్ళే మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు. మీ సహాయం వాళ్ళు అడగాలనుకుంటున్నారు. మీకు క్షమాపణ వాళ్ళు చెప్పాలి అని అనుకుంటూ ఉంటున్నారు. దీన్ని మీరు శుభవార్త అనుకోవచ్చు. అంటే మీరు కావాలని వారిని క్షమాపణ చెప్పాలి అని అనుకోవట్లేదు. వారంతట వారే మీ దగ్గరికి రాబోతున్నారు. క్షమాపణ అడగాలనుకుంటున్నారు. మిమ్మల్ని చీకొట్టిన వాళ్ళే మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు. మీ జీవితంలోకి నూతన వ్యక్తి రాబోతున్నారు. వారి వల్ల మీకు అన్ని శుభ ఫలితాలే ఎదురవుతాయి. ఈ సింహరాశి వారికి అన్ని శుభ ఫలితాలే. చీకొట్టిన వాళ్ళే మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు.